కువైట్‌లోని కైతాన్ ప్రాంతంలో జనసేన పార్టీ ప్రారంభించి సంవత్సరం పూర్తయిన సందర్భంగా అక్కడ జనసేన కార్యకర్తలు ఘనంగా సమావేశమయ్యారు. ఈ కార్యక్రమానికి ప్రధాన అతిథిగా హాజరైన కడప జిల్లా పోరుమామిళ్ల మండలానికి చెందిన జనసేన నాయకుడు శీలంశెట్టి లక్ష్మయ్యను కార్యకర్తలు శుభాకాంక్షలతో స్వాగతించారు. విదేశాల్లో ఉన్న పార్టీ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్న నాయకుడిని చూసి కార్యకర్తలు ఉత్సాహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శీలంశెట్టి లక్ష్మయ్య మాట్లాడారు. ఎక్కడ ఉన్నా జనసేన సిద్ధాంతాల పరిరక్షణ నా లక్ష్యం. పొరుమామిలలోనే కాకుండా కువైట్లో కూడా పార్టీ శక్తిని పెంచడం నా బాధ్యత అన్నారు. కువైట్లో కైతాన్ నుండి పొరుమామిళ్ల వరకు శీలంశెట్టి లక్ష్మయ్య పేరు జనసేన జెండాలా ఎగురుతూ ఉంటుందనే విషయం మరోసారి ఈ సమావేశం ద్వారా రుజువైంది. ఈ కార్యక్రమంలో ఎక్కలూరి మల్లి, రాళ్లపల్లి మురళి, ఎక్కలూరి నారాయణ, బద్వేల్ బాబు, చిన్న సిద్దయ్య, ఆంజనేయులు, శ్రీను, రామకృష్ణ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏది కరెక్ట్ ఉంటే సెట్ చేసేది.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ నాయకత్వం పవన్ కళ్యాణ్ నాయకత్వం పవన్ కళ్యాణ్ నాయకత్వం జై జనసేన, జై కువైట్ ఎన్ఆర్ఐ, జై కువైట్ ఎన్ఆర్ఐ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏది కరెక్ట్ ఉంటే సెట్ చేసేది.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ నాయకత్వం పవన్ కళ్యాణ్ నాయకత్వం పవన్ కళ్యాణ్ నాయకత్వం జై జనసేన, జై కువైట్ ఎన్ఆర్ఐ, జై కువైట్ ఎన్ఆర్ఐ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏది కరెక్ట్ ఉంటే సెట్ చేసేది.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ నాయకత్వం పవన్ కళ్యాణ్ నాయకత్వం పవన్ కళ్యాణ్ నాయకత్వం జై జనసేన, జై కువైట్ ఎన్ఆర్ఐ, జై కువైట్ ఎన్ఆర్ఐ.
జై జనసేన. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.